నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఇది కార్నర్ హౌస్ అండి. ఇంటి ముందు కూడా చూడండి సిమెంట్ రోడ్డు ఉంది. ఇది east face north corner house అండి. ఇటు సైడ్ వచ్చేసి నార్త్ ఫేస్ అండి. ఇంటి ముందు ఈస్ట్ అండి. East north corner house, G+1 house అండి. 4 BHK. Ramp కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంకు, దాని పక్కనే బోర్ అండి, బోర్ విత్ మోటరు. పిల్లర్ కూడా 15 ఇంచెస్ పిల్లర్ పెద్దది ఇచ్చారు చూడండి. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఆ ఎదురుగా స్టెప్స్ వైపు ప్లేస్ అండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా చూడండి, మనకు పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు, ఫాల్ సీలింగ్ కూడా చేశారండి బాల్కనీలో. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి, టేకు వుడ్తో చేసింది. ఇదంతా లివింగ్ రూమ్ అండి. ఎదురుగా టీవీ షెల్ఫ్, ఫ్లోరింగ్ అయితే మొత్తం టైల్స్ ఇచ్చారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. కలర్స్ వేయలేదు, కస్టమర్ చాయిస్కి ఇస్తున్నారు. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి, లోన్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. మనకి ఇది కార్నర్ హౌస్ కావటం వల్ల వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి, డైనింగ్ ప్లేసు. అదేవిధంగా ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. సబ్జా కూడా ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇక్కడ కిచెన్లో నుంచి వాష్ ఏరియాకి వెళ్తానికి ఒక డోర్ ఇచ్చారండి. ఇక్కడ ఈ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా ఎదురుగా వచ్చేసి షెల్ఫ్ల దగ్గర డైనింగ్ ప్లేసు, దాని పక్కనే కిటికీ పక్కన వాష్ బేసిన్ ఇస్తారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ప్లేసు. ఎదురుగా వచ్చేది లివింగ్ రూమ్ అండి. ఇది లివింగ్ రూమ్ ప్లేస్. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇందులో కొంచెం సామాన్లు అవి ఉండటం వల్ల లాకేశారండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. అదేవిధంగా షెల్ఫ్లు కూడా చూడండి, చాలా ఇచ్చారండి షెల్ఫ్లు కూడా. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ నార్త్ కార్నర్ హౌస్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూము. ఈ బాత్రూమ్ కూడా చూడండి, చాలా పెద్దగా ఉందండి. బాత్రూమ్ కూడా టైల్స్ వర్క్ అయిపోయింది, ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారు మనకు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూము, హాలు, కిచెను. ఇంటి ముందు సిమెంట్ రోడ్ అండి. మున్సిపల్ వాటరు, డ్రైనేజ్ అన్నీ ఉన్నాయండి. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ అండి. అదేవిధంగా ఇదంతా కూడా ఓపెన్ కిచెను, ముందు డైనింగ్ ప్లేస్ అండి. ఇది పూజ రూము. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, ఒక 2.5 ఫీట్ గల్లీ ఇచ్చారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుందండి. మీకు ఒకవేళ లోన్ కావాలన్నా కూడా బిల్డర్ లోన్ చేసిస్తారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి స్టెప్స్ కింద కూడా చూడండి, మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లోని బాల్కనీ అండి. బాల్కనీలో కూడా చూడండి, ఫ్లోరింగ్ అంతా గ్రానైటే. ఎలివేషన్లో ఇక్కడ గ్లాస్ ఇచ్చారండి. ఇంటి ముందు కూడా మనకు సిమెంట్ రోడ్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ బాల్కనీలో ఎలివేషన్లో కూడా చూడండి, పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఈ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెను. ఇవి అంతా కూడా చూడండి, మనకు లివింగ్ రూమ్ ప్లేస్ చాలా విశాలంగా ఉంటుందండి. కలర్స్ ఇంకా వేయలేదండి, కస్టమర్ చాయిస్కి ఇస్తున్నారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సే పేస్ట్ చేశారు. విండోస్ వచ్చేసి మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇది టీవీ షెల్ఫ్ అండి. ఇక్కడ ఎదురుగా వచ్చేసి మనకు డైనింగ్ ప్లేసు. డైనింగ్ ప్లేస్కు లివింగ్కు మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇదంతా డైనింగ్ ప్లేస్ అండి. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా చూడండి, హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. ఈ హౌస్ వచ్చేసి 133 స్క్వేర్ యార్డ్స్ అండి, 133 గజాలు, ఈస్ట్ నార్త్ కార్నర్ హౌస్ అండి. ఇక్కడ చూడండి, మనకు కొంచెం షెల్ఫ్లు కూడా ఇచ్చారు. ఆ షెల్ఫ్ల పక్కనే టైల్స్ పేస్ట్ చేశారండి. ఇక్కడ వాష్ బేసిన్ అండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. టైల్స్ కూడా మనకు పై వరకు పేస్ట్ చేశారండి టైల్స్. అదేవిధంగా ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ఇటు సౌత్ వైపు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇదంతా కూడా టైల్స్ పేస్ట్ చేశారు ఇక్కడ. ఇదంతా కూడా వాష్ ఏరియా అండి. మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి ఈజీగా ఉండటానికి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, 2 బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇచ్చారండి. టైల్స్ అయిపోయింది, ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లి దగ్గరగా ఉంటుందండి. దీని కాస్ట్ 1,19,00,000 చెప్తున్నారండి. ఈ హౌజు రాంపల్లి దగ్గరగా ఉంటుందండి. దీనికి ప్రైస్ వచ్చేసి 1,19,00,000 చెప్తున్నారు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి.
షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. టైల్స్ వర్క్ అయిపోయింది. ట్యాప్స్, షవర్ ఫిట్ చేసి ఇస్తారండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, స్పేషియస్గానే ఉంటుంది. ఇది east face north corner house అండి. 133 sq.yards, 133 గజాలు. దీని ప్రైస్ వచ్చేసి 1,19,00,000 చెప్తున్నారు. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. అదేవిధంగా లో రూఫ్ కూడా ఇచ్చారండి చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లి దగ్గరగా ఉంటుందండి. అన్నీ ఆన్లైన్ పర్మిషన్స్, లోన్ కూడా వస్తుంది. ఈస్ట్ నార్త్ కార్నర్ హౌస్ కావాలనుకున్న వాళ్ళు హౌస్ చూడొచ్చండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. ఇటు నార్త్ సైడ్ కూడా స్పేస్ ఇచ్చి లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారండి. అదేవిధంగా ఇదంతా బాల్కనీ ప్లేసు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకండి. స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు చూడండి. స్టెప్స్ ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా ఈ స్టెప్స్ మీదకి రెయిన్ వాటర్ రాకుండా ఇక్కడ స్లాబ్తో క్లోజ్ చేశారండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మీరు ఉండొచ్చండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ వాటర్ ట్యాంక్ ఇస్తారండి. ఈ స్టాండ్ దగ్గర వాటర్ ట్యాంక్ ఇస్తారు. హౌజెస్ ఉన్నాయి కూడా చూడండి. Thank you అండి. Thank you for watching. నమస్తే.